అమ్మా, ఆ, తెలుగు చలనచిత్ర పరిశ్రమ చేసుకున్న పాపమో పుణ్యమో తెలియదు కానీ ఒక నటి ఉద్భవించి
హ్మ్. హ్మ్. ఓ కొత్తగానా?
ఆవిడ కొన్ని సినిమాలు చేసింది, మంచిగా ఆడిన సినిమాలే.
హ్మ్. హ్మ్. ఒక్క సినిమా పేరు ఏదన్నా చెప్తారా?
ఇకపోతే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు
ఆ! ఆ!
అలాంటివి కొన్ని మంచి సినిమాలే, తెలిసిన మొహమేలే, అంటే పర్లేదు నలుగురు చూస్తే అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆవిడ ఏంటంటే లాస్ట్ టైం ఒక పబ్కి వెళ్ళింది.
హ్మ్.
పబ్ పేరు చెప్పను, ఎందుకంటే ఈవిడ వల్ల వాళ్ళ ఈవిడ వల్ల వాళ్ళకు నష్టం జరిగింది, వాళ్ళ పేరుని ఎందుకు మనం డ్యామేజ్ చేయాలి.
ఎందుకులెండి. ఆ! హ్మ్.
అక్కడ ఏం జరిగిందంటే వెళ్ళింది, నేను ఏ పబ్కి వెళ్ళినా నాకు అంటే బర్త్డే అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు అబ్సల్యూట్ బార్బిక్యూ వాళ్ళు కేక్ కాంప్లిమెంటరీ ఇస్తారు బర్త్డే అని చెబితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరికే నువ్వు వెళ్ళి నా బర్త్డే అని చెప్పినా పాపం పిచ్చోళ్ళు ఇస్తారు, అంత మంచోళ్ళు ఉన్నారు హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్.
సో ఈవిడ వెళ్ళి బర్త్డే అనగానే కాంప్లిమెంటరీ కేక్ ఇస్తారు కదా అంటే, ఇక్కడ అట్లాంటి ఫెసిలిటీలు లేవమ్మా, కావాలంటే ఇగో మెనూ తిప్పుకో, ఇది కావాలా ఇది కావాలా కొనుక్కో, ఇట్లా ఫ్రీ కాన్సెప్ట్ ఇక్కడ లేదని. ఎక్కడైనా ఉంటుంది, ఇక్కడ ఎందుకు లేదు అనే క్రమంలో ఓ చిన్న వాగ్వివాదం జరిగి గ్లాసులు ప్లేట్లు ఎత్తేసే వరకు వెళ్ళి వాళ్ళని ఇష్టం ఉన్నట్టు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి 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 పోలీసులు రాగానే వాళ్ళే నా మీద ఏదేదో అఘాయిత్యం చేయడానికి ట్రై చేశారు, మాటలతోనే నన్ను అత్యాచారం చేశారని కంప్లైంట్ పెట్టింది.
హ్మ్. అయ్యయ్యయ్యా!
అయినా సరే ఆ విజువల్స్ అన్నీ ఆవిడకి అనుకూలంగా లేకపోవడం వల్ల వాళ్ళు అప్పుడు కేసులు పెట్టారు.
హ్మ్.
పోలీసుల పిలుపులు అందాయి దా అని.
హ్మ్.
ఏమే లేను రాను అంటే తలుపు నేను లేను అని చెప్తుంది.
హ్మ్.
అయితే వాళ్ళ ఆగట్ల, ఇప్పుడో రేపు అరెస్ట్ చేస్తారన్న సిచ్యువేషన్ తెలిసింది.
హ్మ్.
మరి ఇంట్లో ఉండొద్దు కదా, ఎటన్నా తప్పించుకోవాలి, ఎటు వెళ్తే బాగుండు, రిసార్ట్కి వెళ్దాం అనుకున్నారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఇచ్చిన ఒక ఉచిత సలహా.
హ్మ్.
సిటీ పరిధిలో ఉన్న రిసార్ట్లలో ఏంటంటే పదివేలు ఇరవై వేలు అడుగుతున్నారు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. కొంచెం ఊరి చివరి గుడిసె లాంటి రిసార్ట్కి వెళ్తే ఏమైనా పావలా అర్ధ పావలాకి వస్తాయేమో అని ఒకటి బుక్ చేసుకుంది, బ్రౌన్ టౌన్ అనే హోటల్ రిసార్ట్. అక్కడికి వెళ్ళి ఫస్ట్ మళ్ళీ ఇప్పుడు నేను క్యాబ్ బుక్ చేసుకొని ఇట్లా వెళ్తే మళ్ళీ పోలీసులు వెనకాల రారని గ్యారంటీ ఏంటి, వస్తారుగా. అప్పుడు నేను బుక్ చేసుకోవద్దు, ఎవరన్నా బుక్ చేయాలి, తల్లో తమ్ముడో లేకపోతే రిసార్ట్ రిసార్ట్ నువ్వే నాకు కార్ బుక్ చేస్తావా అని అడిగారు. మా దగ్గర అట్లాంటి ఫెసిలిటీలు ఏమి లేవమ్మా, మేమేదో చిన్న రిసార్ట్ ఊరి చివరన ఉన్నాము, మమ్మల్ని అర్థం చేసుకో దండం అన్నారు.
హ్మ్. హుహు. హుహు.
బుక్ చేసుకొని వచ్చింది. రాగానే అమ్మ అమ్మ ఈ చెంబు ఆ తపేలా ఆ చాట ఆ మూకుడు నీదేనా, తీసుకెళ్లి గదిలో పెట్టమంటావా సర్దమంటావా అని అడిగితే ఈవిడ చిరా అని చిరాకు పడింది.
ఆ! హ్మ్. హ్మ్.
వాడు ఏదో వందో రెండు వందలు టిప్ ఇస్తామని ఆశపడి అడుగుతారులే, సామాన్లు కారులో పెట్టమంటారు అని అడుగుతారు కదా, అలా అడిగాడు.
అంతే కదా మరి. హ్మ్. హ్మ్.
వాళ్ళ మీద అరిచింది. రాగానే మేడం బిల్ కట్టండి అన్నారు.
హ్మ్.
బుక్ చేసినప్పుడు కట్టాలి కదా మరి, నేను వెళ్ళేటప్పుడు కడతాను, తర్వాత కడతాను, ఇదిగో కడతా అదిగో కడతాను ఏదో చెబితే వాళ్ళకి నచ్చల.
కట్టాలి.
లేదు కట్టి తీరాల్సిందే అంటే ఈమెకు వాళ్ళు నచ్చల.
హ్మ్. డబ్బులు అడిగారనా? అయ్యయ్యో!
ఆ తర్వాత ఏంటో వెళ్ళింది, నాకు సిగ్నల్స్ రావట్లేదు, నాకు ఫస్ట్ వైఫై ఇవ్వు, నాకు సిగ్నల్స్ రావట్లేదు అని చిరాగ్గా పడింది. చిరాకు వైఫై కాదు, ముందు సిగరెట్ అడిగింది. నాకు ఎక్కడికి వచ్చినా సరే సిగరెట్ తీసి పొ పొగలు పొగలు సెగలు సెగలు అలవాటు ఉంది నాకు, నేను తేవడం మర్చిపోయాను తేవడం మర్చిపోయాను.
ఆ! సకల కళా వల్లభిని. అబ్బబ్బా! ఆ!
మీ కుర్రాడు చేత, మీకు మగాళ్ళే కదా, బండో ఏదో ఉంటది కదా, అట్ట పోయి తెస్తావా? ఇక్కడ దరిదాపుల్లో ఇట్లాంటి దుకాణాలు ఏం లేవు మేడం, మేము అడవుల్లో ఉన్నాము, మీరే మా అడవికి వచ్చారు, సర్దుకోండి అన్నారు. అబ్బా నా వల్ల అవ్వట్లేదు, ఏం చేయాలి? సరే నా దగ్గర ఇంత మందు ఉంది, తాగొచ్చా అని అడిగింది. No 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 మా దగ్గర ఆల్కహాలిక్ పర్మిషన్ లేదు, ఎందుకంటే దానికి కొన్ని పర్మిషన్లు తీసుకోవాలి, మాకు ఆ సౌలభ్యం లేదు.
హ్మ్.
నువ్వు వచ్చి రెండు పెగ్గులు తాగినా వాడు మాకు ఇంత ట్యాక్స్ వేస్తాడు తెలిస్తే, ఈ ఫెసిలిటీ కూడా లేదు. సరే వైఫై పాస్వర్డ్ చెప్పా, సిగ్నల్ రావట్లేదు మేడం, వైఫై పని చేయట్లేదు. వాళ్ళు కూడా అలాగే ఉన్నారు, మరి నీ ప్రవర్తన బట్టి వాళ్ళు అలాగే ఉన్నారు.
హ్మ్.
ఆ రాత్రి ఏదో రకంగా గడిచింది. తెల్లారు వచ్చి వాళ్ళందరినీ తలుపులు దాన్ని వాళ్ళనందరినీ ఈడ్చి, ఏమ్రా నీ పేరేంటి అని అడిగాడు. నా పేరు కృష్ణ అని చెప్పాడు. నీ ఇంటి పేరేంటి అని అడిగాడు. నా ఇంటి పేరు నీకెందుకు అన్నాడు. ఓహో నీకు బాల్స్ లేవా అని. వాడు బూతు, ఇక బూతు మీద బూతు. నెక్స్ట్ ఈ సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అసలు రాత్రి ఏం జరిగిందో తెలుసా గ్యాయిస్ అని, ఏం జరిగిందమ్మా చెప్పు అంటే ఇదంతా చెప్పి that bastard, వాడే కాదు అసలు మగాళ్ళందరూ బాస్టర్డ్సే అని ఒక వీడియోని ముగించింది. ఈ విచిత్రమైన క్యారెక్టర్ని ఎలా చూడాలి?
దానికి పిచ్చెక్కింది.
<laughs> అది తెలుస్తూనే ఉంది.
అని ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆవిడ యొక్క చేష్టల్ని పిచ్చి చేష్టలు అంటారు. ఏవండి పిచ్చి అంటే ఇక్కడ మీనింగ్ ఏమిటి అంటే దుర్వ్యసనాలకి ఎవరైతే లోనవుతారో వాళ్ళకి ఆయా సమయాలకి ఆ వ్యసనాలకి సంబంధించిన తాగుడు తాగే వాళ్ళకి తాగుడు, స్మోకింగ్ చేసే వాళ్ళకి సిగరెట్సు, అలాగే డ్రగ్స్ తీసుకునే వాళ్ళకి డ్రగ్సు. కొంతమంది దుర్భాషలాడే దుర్వ్యసనం ఉంటుంది. ఎవరో ఒకళ్ళని బండబూతులు తిడుతూ నోట్లో నానేసుకుంటారు. వాళ్ళకి ఎవరో ఒకళ్ళని తిడుతూ ఉండాలి. లేకపోతే ఆ టైంకి పిచ్చెక్కినట్టు ఉంటుంది. ఇలాగా పిచ్చిలో రకాలు, ఈవిడది ఒక రకమైన వ్యసనాలకి సంబంధించిన పిచ్చి ఉంది అని సుస్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఆవిడ వ్యసనాలకి సంబంధించినవి ఏవి కూడా అక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల ఆ యొక్క అగ్రెసివ్ బిహేవియర్‌ని ఆవిడ అక్కడ ప్రదర్శించి వాళ్ళందరినీ దుర్భాషలాడి ఆ రకంగా హంగామా చేసింది అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. రెండోది, ఎవరైనా సరే దుర్మార్గాన్ని ఎంచుకొని దుర్వ్యసనాలకు లోనైన వాళ్ళు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. అటువంటి వాళ్ళని చూసి జాలిపడటము, అలాగే వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి రిఫర్ చేయడము, అల్టిమేట్గా కుటుంబ సభ్యులు కానీ పోలీస్ శాఖ వారు కానీ చేసేటువంటి పని అదే ఉంటుంది. అక్కడ వాళ్ళల్లో మార్పు గనక వస్తే క్షమించి విడిచిపెడతారు. అక్కడ చేర్చినా కూడా మళ్ళీ బయటకు వచ్చి యథావిధిగా తందనాలు ఆడుతూ దుర్భాషలు ఆడుతూ ఉంటే రెండోసారి పోలీస్ శాఖ వారి నోటీస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా కోర్టులో ప్రజెంట్ చేస్తారు, శిక్షలు తగినవి అమలు చేస్తారు.
ఇక్కడ విషయం ఏంటంటే యాక్చువల్గా ఈవిడకి అది వరం, తను దాన్ని తీసుకోలేకపోయింది.
ఉమ్,
నువ్వు సిటీలో ఉంటే పోలీసులు తరుముతున్నారు అన్నావు, నీకు ఇక్కడ సిగ్నల్ లేవంటే నువ్వు సేఫే కదా.
ఉమ్, అవును,
ఆ చిన్న విషయం కూడా ఎలా మర్చిపోయింది?
అదేనండి. ఆ మత్తు కావాలి ఆవిడకి. ఆ మత్తు పదార్థాలు ఏవి అక్కడ అందుబాటులో లేవు.
వాడి దగ్గర ఫెసిలిటీస్ లేవమ్మా. మొన్న మంగ్లీ ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఏం చెప్పారంటే పోలీసులు, రండి రిసార్ట్కు పర్మిషన్లు తీసుకోవాలి, నువ్వు డబడబడబడబ వాయిస్తావా దానికో పర్మిషన్, నువ్వు సంగీత కచేరీ పెట్టావా దానికో పర్మిషన్, నువ్వు మందు పార్టీ చేసుకోవాలనుకున్నా దానికో పర్మిషన్, ఫారిన్ లిక్కర్ తెచ్చుకోవాలన్నా లోకల్ లిక్కర్ తెచ్చుకోవాలన్నా దీనికో పర్మిషన్, దానికో పర్మిషన్, సౌండ్ ప్లస్ ఆల్కహాల్ ఇంకో పర్మిషన్, నెక్స్ట్ గ్యాదరింగ్ యాభై గ్యాదరింగా డెబ్బై గ్యాదరింగా వంద గ్యాదరింగ్ దానికో పర్మిషన్.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అవన్నీ కూడా ఆన్లైన్లోనే ఉన్నాయి. మీరు నొక్కితే దానికి ఎంత ఇంత రుసుము చెల్లించుకోవాలి, అది చెల్లిస్తే సర్టిఫికేట్ ఇస్తాడు, దర్జాగా చేసుకోండి అని. మధ్యలో ఒక కానిస్టేబుల్ ఒక చూపు చూసి పోతాడు, మీ దగ్గర తాగుతున్నారు కదా, ఎవడన్నా జుట్టు జుట్టు పీక్కున్నాడా, ఆవులు వీళ్ళు కొట్టుకున్నారా అని. అంతే, హ్యాపీగా చేసుకోవచ్చు, పర్మిషన్ ఉంది. కాకపోతే ఈ రిసార్ట్స్ ఏంటంటే నువ్వు వచ్చే ఒక రాత్రికి నువ్వు పెద్ద ఈవెంట్ ఏమి ఇవ్వలేదు, ఈ రోజు ఉంటావు రేపు పోతావు, రెండు వేలు నాలుగు వేలు ఇస్తావు. ఇన్ని పర్మిషన్లు తీసుకోరు. ఎప్పుడు తీసుకుంటారు పర్మిషన్స్ అంటే, మనం ఒక బర్త్డేనో లేకపోతే పెళ్లి బుక్ చేసుకున్నాం రిసార్ట్ని, ఓ పది రోజులు, ఓ రోజు సంగీత్ పెట్టుకున్నాం, ఓ రోజు మెహందీ పెట్టుకున్నాం, ఓ రోజు బ్యాచిలర్ పార్టీ పెట్టుకున్నాం. ఆ బ్యాచిలర్ పార్టీకి దాని పర్మిషన్, సంగీత్ గింగీత్కి నీకు డీజే ఉంటే దానికి అదో పర్మిషన్.
శబ్దాలు చేస్తారు.
చేసుకోవచ్చు రిసార్ట్లో అన్ని చేసుకునే సౌలభ్యం ఉంది, కానీ దేనికి దానికో పర్మిషన్. రిసార్ట్ వాడు తీసుకోడు, మనం తీసుకోవాలి, అది రూలు.
నేను ఇక్కడ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను, చాలా గర్విస్తున్నాను ఇటువంటి ప్రభుత్వం మనకు ఉన్నందుకు. నమస్కారం మన ప్రభుత్వానికి నమస్కారం, ఆ ప్రబుద్ధులకు కాదు. ఎందుకు అంటే ప్రతి దానికి పర్మిషన్ అనేటువంటి ఒక శాసనాన్ని విధించినందుకు ప్రభుత్వానికి నమస్కారం.
ఇంకోటి కూడా
అది ఎందుకు విధించారో చెప్తాను. ఈ పర్మిషన్ అనేటువంటి శాసనం ఎందుకు పెట్టారంటే, దానికైనా ఖర్చు అవుతుందనో భయపడో ఇటువంటి దుర్మార్గాలని కంట్రోల్ చేసుకుంటారు అనే సదుద్దేశంతో మన ప్రభుత్వము ఈ రకంగా పర్మిషన్ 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 అని ఒక శాసనాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అయినా ఆగట్లేదు, రెచ్చిపోయి తెగించి ఈ పార్టీలు, పబ్బులు, కబ్బులు, గబ్బు పనులు ఎందుకండి? మీ ఆరోగ్యాన్ని, మీ స్టేటస్ని, మీ వ్యక్తిగత జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. మిమ్మల్ని బాగు చేయడానికి ప్రభుత్వము అనేక మార్గాల్ని ఏర్పాటు చేసినా మీరు దాన్ని కూడా ఓవర్కమ్ చేసి దాన్ని కూడా లక్ష్య పెట్టకుండా వితౌట్ పర్మిషన్స్, కొందరు విత్ పర్మిషన్స్ చెయ్యకపోతేనేమిటి ఇలాంటి పనులు? లక్షణంగా పద్ధతిగా బతకరా మీరు? ఏమైనా మన ప్రభుత్వాన్ని మాత్రము నేను మెచ్చుకుంటున్నాను. ప్రభుత్వము ఇటువంటి శాసనాలు మరిన్ని తీసుకురావాలి. ఇటువంటి దురలవాట్లు ఉన్న వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇదొక మంచి మార్గముగా నేను భావిస్తున్నానండి.
సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇంకోటి కూడా ప- ఉంది, ఫంక్షన్ హాల్స్ కూడా నువ్వు గుర్రం ఎక్కి వీధి లైట్లు పెట్టుకుని రోడ్డు ఎక్కి తి- తిరుగుతానన్నా కుదరదు. ఒక నిర్దిష్ట సమయం ఉంది. పదకొండు దాటితే ఫంక్షన్ హాల్స్ కూడా తాళాలు వేయాలంట. మీరు ఏమైనా పెళ్లి గిల్లు ఉంటే ఈలోపు ముగించుకోవాలి. లేదండి అర్ధరాత్రి ముహూర్తాలు ఉన్నాయి మాకు అంటే ముందే దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకు అర్ధరాత్రి ముహూర్తం ఉంది, మేము పెళ్లి మాత్రమే చేసుకుంటాం, భోజనాలు లేవు, టిఫిన్లు ఉంటాయని చెప్పి ఏ టైంకి మీరు ఖాళీ చేస్తారో కూడా అక్కడ సమర్పించాలి. ఇది ఒక రూల్ ఉంది.
మంచి రూల్, మంచి రూలే. నువ్వు ఈవెన్ ఇంటి ముందు పందిరి వేసుకొని పెళ్లి చేసుకున్నా కూడా ఈ రూల్స్ అన్ని వర్తిస్తాయి ఖచ్చితంగా.
వర్తిస్తాయి వర్తిస్తాయి. అవును.
గవర్నమెంట్కి అగనెస్ట్గా, ప్రభుత్వానికి వ్యతిరేక చర్యలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు ఎవరైతే చేయడానికి పూనుకుంటారో వాళ్ళందరూ శిక్షార్హులే. వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడానికి మాత్రమే ప్రభుత్వం ఇటువంటి ఆంక్షలు విధించింది అని అర్థం చేసుకొని తదనుగుణంగా వాళ్ళ ప్రోగ్రాములు పెట్టుకోవాలి అని నేను కోరుకుంటున్నానండి.
Thank you thank you so much.
జై గురుదేవా.